హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. నేను మీ ఝాన్సీని. అందరికీ అయితే very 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 good morning అండి. టైం అయితే 5 అయింది. నేను 4:30కి అలారం పెట్టుకుని అయితే లేచాను. నేను నిన్నటి వీడియోలో పనికి వెళ్తున్నానని చెప్పానని అయితే అన్నాను కదండి. ఏం పనికి ఏంటని చెప్పానని నేనైతే చెప్పలేదు మీకు. నేనైతే వర్చేలో అయితే ఈరోజు కలుపుకైతే వెళ్తున్నానండి. మొన్నటి నుంచి మాకు చేలో నాట్లు అయితే వేస్తున్నారు. అండ్ ఇటు సైడ్ అందరూ ఎక్కువగా ఎదలు పెట్టేశారండి. ఎదలు మొన్న వర్షానికి పోయిన చోట అయితే అక్కడక్కడ ఉల్లుడు నాటడం అని చెప్పని అని అంటారు. నాకే ఆ మాట అనేది కొంచెం కొత్తగా ఉంది. అయితే అలా వెళ్ళినందుకు నాటినందుకు అయితే ఇక్కడ మనకి దగ్గరలో ఉన్న ఊర్లో అయితే నడిచి వెళ్ళి రావడం కాబట్టి 500 డబ్బులండి కూలి. అదే పొరుగురు అయితే ఛార్జీలు ఇచ్చి 500 అంట. సేమ్ అలాగే ప్రాసెస్ కలుపు కూడా. అయ్యో నాకు తెలియలేదు, మామూలు నాటైతే మనుషులతో ఉండి వంగుని ఇలా పాయలు వేసుకుంటా, లేదంటే మనుషులతో పాటు పోటీ పోటీగా ఉండాలని నేను ఎన్ని రోజులు మట్టి వెళ్ళలేదు. నిన్నటి నుంచి మాకు పొరుగురు అయితే వెళ్తున్నారంటండి. అయితే వాళ్ళని పొద్దున్నే అయితే అడిగి బతిలాడాను, నన్ను కూడా తీసుకెళ్ళనమ్మా, ఎట్టా ఒకటి నేను కూడా వస్తాను, నాకు కొంచెం ఇంట్లో పరిస్థితి అయితే ఏం బాగాలేదని చెప్పానని రమ్మని చెప్పానని అయితే అన్నారు. అందువల్ల అయితే మళ్ళీ పిల్లలతో నాకు పొద్దున్నే పనులు అయితాయో లేదని చెప్పానని నేను నైట్ అయితే బట్టలు అయితే ఉతికేసానండి ఎక్కువగా. ఎందుకంటే మనకు బట్టలు ఎక్కువగా వచ్చేది కాబట్టి పిల్లలు అయ్యి, అందువల్ల నేను ఈ పని రాత్రి కంప్లీట్ చేసేయాల్సి వచ్చింది. అనిల్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్, 4:30కి అయితే వెళ్ళిపోతున్నాడండి. ఇంటి దగ్గర నేను వీడియో తీసే టైంకి తనే ఉండటం కుదరట్లేదు, అందువల్ల తనే వీడియో పెట్టడం <laughs> కుదరట్లేదు. అదండి సంగతి. తన కారుకి వెళ్ళి అచ్చంగా కారు చూడాలన్నా మీరు చూడలేరు కదా, అందువల్ల అయితే వీడియో అయితే తీయట్లేదు. ఖచ్చితంగా వీడియో అయితే తీస్తాడండి. అదండి విషయం. అయితే పొద్దు పొద్దున్నే అయితే లేచి ముందు నేను రెడీ అయిపోయాను. మళ్ళీ నేను రెడీ అయ్యేసరికి ఏ వారు అయిద్దని చెప్పానని ఈరోజు వచ్చేసరికి అన్నంలోకి మనకి కూరగాయలు అయితే ఏం లేవండి. దోసకాయలు, సొరకాయలు అన్నట్టుంది, దోసకాయలు టమాటాలు ఉన్నాయి. అందువల్ల ఏం చేశానంటే ఒట్టి దోసకాయ ఉన్నా వీళ్ళు మనకు తినరు పిల్లకాయలు, అందువల్ల అయితే పప్పు అయితే నానబెట్టానండి. పప్పు దోసకాయ వండుదామని చెప్పి నేను ఇంటికి వచ్చేసరికి 6, 6:30, 7 కూడా అవ్వచ్చు. కాబట్టి పిల్లలకి కొంచెం క్వాంటిటీ అన్నం కానీ పప్పు కానీ ఎక్కువగా ఉండేటట్టు అయితే నేను తీసుకుంటున్నానండి. అదండి సంగతి. బట్టలు అయిపోయినాయి కాబట్టి పప్పు కూడా నానిపోయింది కుక్కర్లో కాబట్టి నాకు తొందరగా ఉడికిపోయింది. ఈ కొంచెం వంటలు అయితే ఉన్నాయి షింకులో, అన్నం కూర వండుకుంటే సరిపోద్దండి. మొన్న కూరగాయలకి డబ్బులు ఇవ్వాలి లేదని చెప్పానని పొద్దునేళ్ళ డబ్బులు అయితే ఇచ్చి వెళ్ళాడండి. ఆ కూరగాయలు అయిపోయినాయి, ఈ కూరగాయలకి డబ్బులు ఇచ్చి మళ్ళీ కూరగాయలు అయితే తీసుకోవాలి. నిన్నైతే కారుకి వెళ్ళిన చోట అయితే భోజనం చేస్తాడు కదండి, అక్కడ కొంచెం రైస్ మిగిలిపోయిందంట. ప్యాక్ చేయించేది ఇంటికి తీసుకొచ్చాడు. పిల్లలు అయితే తిన్నారు నైట్. పనులు లేక జనం అయితే బిక్కు బిక్కుమంటున్నారండి. నిజంగా చాలా అంటే చాలా కష్టమైపోతుంది. అసలు ఎట్ట బతుకుతున్నారా అని చెప్పానన్న ఆలోచన కూడా వచ్చింది మా ఇంట్లో కూడా. అలా అంటే ఒక్కొక్కసారి అయితే కూర కూడా జరగకోకుండా ఉంటుంది. అలాంటి టైంలో అసలు మామూలుగా లేదండి. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. కలుపులో అయితే నేను ఫస్ట్ నుంచి కూడా వెళ్ళలేదులేండి. ఇక్కడికి వచ్చిన కాడి నుంచి 4 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి అయితే వెళ్తున్నాను నేను కలుపులో కూడా. చుట్టూరు మట్టి ఇదంతా ఎగేసుకుని మొన్న వీడియోలు ఎక్కించడానికి పక్కన ఊరు నడిచి వెళ్ళడం, చేపలు పట్టడానికి వెళ్ళి నుంచోని పట్టడం, ఇదంతా కొంచెం ఒత్తిడికి అయితే గురయ్యానండి. నిన్న మధ్యాహ్నం నుంచి అయితే సట్లో నుంచి తొడ లోపలికైతే నొప్పి అయితే వచ్చేసేసిందండి. ప్రాణం పోయి ప్రాణం వచ్చింది. అసలుకి కాలు తీసేస్తారేమో అన్నంత భయంకరంగా నొప్పి అయితే వచ్చింది. అది ఎందుకు అలా వచ్చిందో తెలియదు. రాత్రి డాక్టర్ అన్నయ్య అయితే వచ్చాడు ఇంజక్షన్ చేయడానికి. అప్పుడు ఇక అన్నయ్యని అడగ, అన్నయ్య ఎందుకు వచ్చిందంటే ఇట్లాంటి పనులు చేస్తే రాకుండా ఉండిద్దా అని చెప్పానని అన్నాడు. అంటే కొంచెం రెస్ట్ లేదనే అనుకోవచ్చు, బహుశా అందుకే వచ్చిందని అనుకున్నాను. కానీ ఆ నొప్పి అనేది తొడ లోపల ఎక్కువగా వచ్చేసరికి అమ్మ నిజంగా నాకు ఏదో అయిందేమో, కాలు తీసేస్తారేమో అన్న ఒకలాంటి భయం అయితే వచ్చేసేసిందండి. దేవుడి దయ వల్ల బాగానే ఉంది. అట్టాగే ఉండి పనులన్నీ అయితే చేసుకున్నాను. మళ్ళీ అదే నొప్పిని పట్టుకుంటే అమ్మో నొప్పి, నా కాలు పోయిద్ది, నా కాలు పోయిద్ది అనుకుంటానని దాన్ని వదిలేసేసాను. కొంతమంది దోసకాయ విత్తనాలు అయితే వేసుకోరండి, ఎందుకన్నా తెలియదు కానీ. కుక్కర్ వల్ల నాకు టైం చాలా అంటే చాలా సేవ్ అవుతుందండి. మొత్తం కుక్కర్లో అయితే వేసేస్తున్నాను. ఈ బియ్యం కడిగే నీళ్ళు ఏవైతే మనం వేస్ట్ కాకుండా అయితే నేను మొక్కలకి అయితే పోసుకుంటున్నానండి. కనకాంబరాలు పెట్టాను. అసలుకే ఎప్పుడు బతుకుతాయో ఎప్పుడు పెద్ద అవుతాయో, మా జల్లలో ఎప్పటికైతే పూలు వస్తాయో చూడాలి.
అన్నీ లేనప్పుడు అయితే పిల్లలు అయితే వెళ్ళి మంచినీళ్ళు తీసుకొస్తారు కదా, వాళ్ళకు ముంచుకుంటాం రాదు, అందువల్ల అయితే నేను అందులో పోసేసాను అనుకుంటే మా వల్ల కాలేదండి. ఈ ఎండకి ఇవాళ మామూలుగా ఉండదు, అదిరిపోయింది. ఇంట్లోంచి బయటకు వస్తుంది కష్టంగా ఉంది. ఇప్పుడు చేలో మామూలుగా ఉండదు, నీడగా ఉండదు. అన్నం కూర అయితే ఉడికిపోతుంది కానీ ఈ లోపు నాకు కావాల్సినవి ఏవైతే ఉన్నాయో వస్తువులు అవి అయితే నేను తీసుకుంటాను. మళ్ళీ పిల్లలు లేచారంటే హడావిడి మర్చిపోతాను, ఒకటి మర్చిపోయినా ఇబ్బంది, గమ్మున వచ్చి తెచ్చుకోవడానికి. మళ్ళీ ఇది మనకి పొరుగు ఊరు వెళ్తుంది, పక్క ఊరు కూడా కాదు కాబట్టి కావాల్సిన అయితే రెడీ చేసుకుంటాను.
నాకు కావాల్సిన అయితే తెచ్చేసుకున్నానండి. కండవ, చొక్కా. అక్కడికి వెళ్ళిన తర్వాత డ్రెస్ అప్ అవ్వాలి కదా, మెయిన్ ముఖ్యమైనది ప్యాంటు. మళ్ళీ ఈ ప్యాంట్ మీద వెళ్ళిపోయి దిగిన అసలుకే వాళ్ళు కొట్టే మందులకైతే నీళ్ళు ఏమన్నా ఉంటాయి కదా, దురద ఎలర్జీ లాంటివి అయితే ఖచ్చితంగా అయితే వచ్చేసేస్తాయండి. కలుపులు అంటే నువ్వు కాళ్ళు దురదలు వచ్చేసేస్తాయి. ప్యాంట్ అండి. ఇవన్నీ అయితే ఈ కవర్లో అయితే పెట్టుకుంటున్నాను. ఇంకొక విషయం చెప్పలేదు, పొలం పనులు అంటేనే పాములు ఉంటాయి ఖచ్చితంగా, చాలా అంటే చాలా భయం. అయినా నా సేఫ్టీ కోసం అదేదో అంటారు కదా, అవసరం ఎలాంటి పరిస్థితినైనా మార్చేసిద్దని భయం ఉంది, కానీ తప్పదు వెళ్ళాలి, దేవుడి మీద భారం అనమాట. ఆయన ఇది ఉంటే ఒక ధైర్యం అనమాట, కొంచెం తీసుకెళ్దామన్న ఒక ఆలోచన అండి. దీన్ని జాగ్రత్తగా కవర్లో చుట్టుకుని అయితే జేబులో పెట్టుకుని పినిసి పెట్టేసుకోవాలి మళ్ళీ, ఎందుకంటే పోయిందంటే మళ్ళీ దొరకను కూడా దొరకదు. అది బురద నేల అడిగేసామంటే మట్టిలోకి వెళ్ళిపోయింది. ఇంకొక మెయిన్ విషయం అయితే మీకు చెప్పాలండి, ఈరోజు అయితే మా శాలినిది పుట్టినరోజు. మీరు అందరూ కూడా వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు మా శాలిని అయితే బ్లెస్ చేయండి. శాలిని పుట్టినరోజుకి వెళ్దామని చెప్పానని అనిపించింది, కాకపోతే దూరం కదా, వెళ్ళామంటే పుట్టింటికి అందులోనూ రాలేమని చెప్పానని మళ్ళీ అనిపించింది. ఫ్రీ బస్సులేగా అమ్మా, ఛార్జీలు అన్నీ ఉన్నాయండి మీకు, బస్సు ఎక్కి రండి, రేపు సాయంత్రం రండి, ఎల్లుండి సాయంత్రం వెళ్ళిపోదురు అని చెప్పాను అంది. కాదు కాదు అసలు రాను, పిల్లలు పడిపోతుందని చెప్పి అన్నాను. పక్కన వెళ్ళాలని ఉంది, కాకపోతే వెళ్తే రాలేమన్న నిరుత్సాహం అయితే ఉండిపోయి ఇప్పుడు కాదులే శాలిని, సెలవులు ఇచ్చినప్పుడు వద్దాంలే అని చెప్పని అయితే అన్నాను. వన్స్ అగైన్ మరొకసారి అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీరు అందరూ కూడా మా శాలిని అయితే బ్లెస్ చేయండి. నా తరపున అయితే పుట్టినరోజు శుభాకాంక్షలు Shalini. Many more happy returns of the day. ఎలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అయితే మీ వదిన అయితే కోరుకుంటుంది. Happy birthday Shalini.
ఇదిగోండి, నేను నిన్న పెట్టినప్పుడు అయితే చచ్చిపోయినాయి, ఎండిపోయినాయి. దేవుడి దయ వల్ల పర్వాలేదు, బాగానే ఉన్నాయి. ఏవో రకాలన్నీ ఇచ్చిందండి. ఇవి వచ్చేసరికి టమాటా మొక్కలు చూసేయండి.
బండి అయితే ఎక్కించాడండి, రాయి పెట్టాడు ఇక్కడ, రాళ్ళు పడిపోతాయేమో అని చెప్పి అనుకున్నాను. ఇవి వచ్చేసరికి ఇక్కడ పెట్టానండి. మళ్ళీ కనకాంబరాలు అయితే ఆ పెద్ద ఆకు కనపడుతుంది కదా, అవైతే సౌందర్య కనకాంబరాలు అంట, చూడాలి మరి. అయితే 5 మొక్కలే ఇచ్చాడు నాకు ఆయన 20 రూపాయలు తీసుకుని. ఇవి వచ్చేసరికి విర్రజాజులు కొమ్మలు ఇరగదీసి పెట్టాను. హలో, ఇంకపోతే మన మల్లి చెట్లు అండి, పొద్దున్నే పూలు అయితే పూసేసింది. ఇలా ఇంటి చుట్టూ చాలా మొక్కలు ఉంటే ఒక్కొక్క దానికి ఇన్ని పూలు పూసినా ఎంత మాల అయినా ముగ్గురికి సరిపోతాయి కదా అన్న ఐడియా అయితే మొత్తం మొక్కలు పిచ్చి పిచ్చి మొక్కలు కాకుండా పూల మొక్కలు కూడా పెడుతున్నాను. అందుకని సీజన్ అయితే అయిపోయిందండి. ఈ పైరు కాయలు పైరు పూలు అంటారు కదా, అలా అయితే ఈ వచ్చినాయి అక్కడ రెండు అక్కడ రెండు అలా. చూడండి మా పెరట్లో కాసిన మల్లెపూలు అయితే 1 2 3 4 5 7 పూలు పూసినాయండి. వాళ్ళకి కానీ పెట్టామంటే సితారా రచ్చ రచ్చ చేసేస్తుంది, నాకు పెట్టని చెప్పాను. నాకు ఆ పూలు కానీ వాళ్ళిద్దరు ఎవరికైనా ఒకళ్ళు పెట్టామంటే మాత్రం రచ్చ రచ్చ చేసేస్తుందండి, అసలు ఊరుకోవట్లేదు ఆమె. కరెక్ట్గా బాగా అయిందండి.
పోయింది. నాకు దారుణంగా చేతి వేస్ట్ అయిపోయింది.
ఇడ్లీ అయితే ఉడికిపోయినాయండి. పిల్లలు ఏమో రెడీ అయిపోయి అప్పుడు తోమేసేస్తున్నాను. మళ్ళీ సాయంత్రం వచ్చేసరికి పిల్లలు కదా షింక్ నిన్న అంట్లు చేసేసేస్తారని. ఇదిగోండి నేను చేసిన ఏదంటారు కదా మినప ఇడ్లీలు, రవ్వ లేకుండా ఇడ్లీ. ఇందులో కారపొడి చూపిస్తానండి. అంటే ఇందులోకి చట్నీ లేదండి, కారపొడి, మునగాకు కారం. అబ్బా వాసన మాత్రం గుమ్మాయించి కొడుతుందండి, చాలా మంచిది మునగాకు కారం.
తిరిగి బాస్కెట్ పెట్టేసాను. నా బాక్స్ కూడా నేను సిద్ధం చేసేసుకున్నాను. అదేవిధంగా పిల్లలకి టిఫిన్ కూడా ప్లేట్లు అయితే పెట్టేసానండి. ఇక వాళ్ళకి జడలు అయితే వేసేసేయాలి. టైం అయితే 10 నిమిషాలు తక్కువ 7 అయింది. 7:00కల్లా రెడీ అవ్వమని చెప్పి అన్నారు. ఫస్ట్ రోజు కాబట్టి ముందుగానే ఒక అడుగు ముందుగా అయితే మేల్కొని ఉండాలని.
Okay sir.
అమ్మ వస్తున్నా వస్తున్నా, వాళ్ళు వెళ్ళిపోయారు.
మా మా ఇట్రా ఇట్రా ఇట్రా.
లే తిను తిను. గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. పనికి వెళ్ళిన తర్వాత రెండో రోజు హడావిడిగా అయితే వెళ్ళిపోయాను. వీడియో తీయడం అస్సలు కుదరలేదు. ఫోన్ కూడా సైలెంట్లో పెట్టి గట్టి మీద పెట్టేశానండి. వచ్చిన తర్వాత ఉంటాయి కదా ఒళ్ళు నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు అన్నీ తీర్చుకునేసరికి ఈ వారం అయింది. దేవుడి దయ వల్ల పర్వాలేదు, తగ్గింది. రేపైతే కలుపుకైతే వెళ్తున్నానండి. అమ్మో నేను రానంటే రానని చెప్పన్నాను. ఏం కాదులేరా కలుపుకే కదా అలవాటు అయిద్దని చెప్పానని మళ్ళీ వాళ్ళే రమ్మని చెప్పానని అన్నారు. మరొకసారి వాళ్ళకి thanks అయితే చెబుతున్నాను. రావద్దు అనుకోకుండా రమ్మని చెప్పాను అన్నందుకు. ఈ పని ఇప్పుడు ఈ టైంలో నాకు చాలా అంటే చాలా అవసరం అండి. నిన్న వెళ్ళిన ఒక్క రోజుకి నాకు వచ్చిన డబ్బులు అయితే ఇవ్వనండి 500 రూపాయలు. ఇవి వాస్తవంగా నిన్న వచ్చేటప్పుడు అందరూ టిఫిన్ తీసుకుంటున్నారు, నేను తీసుకోలేదు. ప్రతి ఒక్కళ్ళు కొన్న వాళ్ళే. ఆటోలో ఉన్న 5గురు 6గురు, 8 మంది 7గురు మొత్తం అందరూ కొనుక్కుంటే నేను అసలు కొనలేదు. అంటే అనిల్ కారుకి వెళ్తున్నాడు కదా, పిల్లలకి ఏదో ఒకటి తీసుకొస్తాడులని నేను అసలు ఖర్చు పెట్టలేదు. ఈ కాగితం మారితే ఎక్కడ అయిపోతాయి అన్న భయంతో ఈ కాగితం అయితే నేను తీయలేదండి. ఒక పక్కన పిల్లలకి ఏమి ఎత్తుకెళ్ళట్లేదు అన్న బాధ ఉంది. అయినా అనిల్ తెస్తాడు కదా అని చెప్పని మనసులో ఉంది. కాకపోతే నేను కూడా తెస్తే ఇంకా బాగుండేది అన్న ఆలోచనలో అయితే ఉన్నాను. ఎందుకు ఇది మార్చడానికి ప్రాణం అప్పలేదంటే సిరికి యూనిఫామ్ తీసుకోవాలండి. అందరు తీసుకున్నారంట, ముగ్గురు తీసుకోవాలంట. అందుకని చెప్పానని మళ్ళీ ఇది మారితే మళ్ళీ అందులో 10 ఇందులో 10 తీసేసేస్తానని చెప్పానని దీన్ని అయితే మార్చకుండా రేపు పొద్దున్నే ఇది తీసుకెళ్ళమ్మా అని చెప్పానని చెప్పాను. సిరి గురించి అయితే ఒక వీడియో అయితే చేస్తానండి. స్కూల్కి మళ్ళీ ఎలా వెళ్తుంది, మళ్ళీ వెళ్ళిద్దా మధ్యలో ఆగిపోయిద్దా అని కూడా ఇంకా కన్ఫామ్ లేదు. మీకైతే ఒక వీడియోలో క్లారిటీ అయితే చెప్తానండి. అదండి సంగతి. ఈ నైట్కి వచ్చేసరికి పొద్దున మా పెద్దమ్మ అయితే చేపలు ఇచ్చి పంపించిందండి. ఉప్పు కారం పెట్టి అయితే పెట్టాను. వాటిని చింతపండు ఏం లేక ఏపేసేస్తున్నాను, చూడండి ఒకసారి. ఇవ్వండి చేపల కూర వండుకోకుండా ఫ్రై అయితే చేస్తున్నానండి.
అదండి సంగతి. నేను ఒకరోజు వెళ్ళిన కష్టానికి అదే అంటారు ఒకరోజు పోట అని చెప్పానని. ఒకరోజు సీఎం లాగా ఒకరోజు కోతకెళ్ళి ఆగిపోయాను, ఒకరోజు నిన్న నాటుకెళ్ళి ఆగిపోతానని చెప్పి అనుకున్నాను. ఏదేమైనా సరే మళ్ళీ నన్ను రమ్మని పిలిచినందుకు చాలా thanks అండి మీ అందరికీ.
అక్కడ ఈ వీడియో.
బురద ఉండడం వల్ల అయితే వీడియో తీయడం కుదరట్లేదండి. నీళ్ళు అవన్నీ ఇప్పుడు నీళ్ళు ఉంటాయి కదా చాలల్లో, ఎక్కడ పోతే పోను పోయేద్దన్న భయం అయితే వచ్చేసేసింది. అందువల్ల వీడియో తీయడం కుదరట్లేదు, ఏమనుకోమాకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.